మహాగణుడైన యేసయ్య అతి శ్రేష్టమైన నామమును బట్టి మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు అనుదిన దేవుని వాక్కును మనం చదివి ధ్యానం చేద్దాం. విలాప వాక్యములు రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. నీవు లేచి రేయి మొదటి జామున మొరపెట్టుము, నీళ్లు కుమ్మరించినట్లు ప్రభువు సన్నిధిని నీ హృదయమును కుమ్మరించుము. నీ పసిపిల్లల ప్రాణము కొరకు నీ చేతులను ఆయన తట్టు ఎత్తుము. ప్రతి వీధి మొగను ఆకలిగొని వారు మూర్ఛిల్లుచున్నారు. దేవుని వాక్యం సెలవిచ్చిన రీతిగా నీవు లేచి రేయి మొదటి జామున మొర్రపెట్టుము, కన్నీళ్లు కుమ్మరించినట్లు ప్రభు సన్నిధిని హృదయాన్ని కుమ్మరించు అని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు నీకు లేచే అనుభవం ఉందా? మనందరికీ కూడా లేచే అనుభవం ఉందా? ఇప్పుడు మనం లేవాలి అంటే రేయి మొదటి జామున అని వాక్యం సెలవిస్తూ ఉంది. నువ్వు రేయి మొదటి జామున లేచి నీ కొరకు, నీ కుటుంబం కొరకు, ఈ లోక పరిస్థితుల కొరకు, నీ స్థితిగతుల కొరకు, లేదా నీ బిడ్డల కొరకు, క్షేమం కొరకు, నీ భర్త కొరకు, రక్షణ కొరకు, వీటన్నిటి కొరకు నువ్వు రేయి మొదటి జామున లేచి మొరపెట్టే ప్రార్థన చేసే అనుభవం నీకుందా అని దేవుడు మాట్లాడుతున్నాడు. ఎందుకంటే ఇప్పుడంతా ట్రెండ్ ఏంటంటే, ఇప్పుడంతా కూడా మనుషుల యొక్క విధాన జీవన శైలి ఎలా మారిపోయిందంటే, ప్రతి ఒక్కరు కూడా లేటుగా పడుకోవడం, లేటుగా లేవడం అనేది మనుషుల యొక్క జీవన శైలి, మనిషి యొక్క జీవన విధానం అట్లా తయారైపోయింది. కా అందుకని రేయి మొదటి జామున లేచేటువంటి అనుభవం ఈరోజు చాలామంది జీవితాల్లో లేదు. కానీ నిజంగా రేయి మొదటి జామున లేచి ప్రార్థించమని దేవుని వాక్యం మనకు బోధిస్తుంది, మనకి సెలవిస్తుంది. ఎందుకు అని అంటే, రేయి మొదటి జామున నువ్వు లేచి ప్రార్థన చేస్తే నీకు క్షేమం, నీ కుటుంబానికి క్షేమం, నీ జీవితానికి అది క్షేమాన్ని కలిగిస్తుంది. ప్రతి పరిస్థితుల నుండి ఆ ప్రార్థన నిన్ను కాపాడుతుంది, నిన్ను రక్షించగలుగుతుంది, నీ పరిస్థితులన్నిటినీ అది మార్చగలుగుతుంది. అందుకే మనకి అనుభవం ఉండాలి, ఆ ప్రార్థన జీవితం మనకు కలిగి ఉండాలి. మనం లేచే అనుభవం ఎప్పుడు రేయి మొదటి జామున లేచి ప్రార్థన చేయాలి. నిజంగా ఈ అనుభవం మనలో, మన కుటుంబాల్లో ఎంతమందికి అనుభవం ఉంది, ఎంతమంది ఇది చేయగలుగుతున్నాం, ఎంతమంది ఎలాంటి ప్రార్థన చేసే స్థితిలో మనం కలిగి ఉన్నాం ఆలోచించాలి. ఈరోజు మనకి పరిస్థితులు ఈ లోకంలో ఎప్పుడు ఎలా ఉంటాయో, ఏ రీతిగా ఉంటాయో మనకు తెలియదు, ఏ పరిస్థితి ఎలా వస్తాయో మనకు తెలియదు. ఎందుకంటే బైబిలే చెప్తుంది, రేపేమి సంభవిస్తుందో మనకి తెలియదు గనుక మనం ఎప్పుడు కూడా అనుదినము రేయి మొదటి జామునే లేచి ప్రార్థన చేసినప్పుడు ఆ దినమంతా కూడా ఆయన కాపుదల, భద్రత, క్షేమము మనల్ని కాపాడగలిగిద్ది ఖచ్చితంగా. కానీ ఎవరైతే ఎలాంటి ప్రార్థనా జీవితం కలిగి ఉండరో ఆ దినమున వారి జీవితంలో ఏది జరిగినా దానికి వారే బాధ్యులు అవ్వాలి, వారే దానికి జవాబుదారులు కావాలి అనే విషయాన్ని గమనించాలి. కానీ నువ్వు ఈ అనుభవం కలిగి ఉంటే మాత్రం నువ్వే పరిస్థితి నుంచైనా తప్పించబడతావు, కాపాడబడతావు. దేవుడే నిన్ను అలా కాపాడతాడు. అందుకే ప్రతి ఒక్కరికి కుటుంబంలో రేయి మొదటి జామున లేచి ప్రార్థన చేసే స్థితి ఒకసారి నీకుందా లేదో నిన్ను నువ్వే స్వపరీక్ష చేసుకోవాలి. నీ కొరకు ప్రార్థన చేయి, నీ కుటుంబం కొరకు, నీ పరిస్థితుల కొరకు, నీ భర్త, నీ బిడ్డలు అందరి కొరకు కూడా ప్రార్థన చేసే గొప్ప అనుభవం నువ్వు నేర్చుకోవాలి, నీకు ఉండాలి. అది కలిగి ప్రతి క్రైస్తవుడు, క్రైస్తవ కుటుంబం మనం ఉన్నప్పుడే అది మనకి క్షేమకరంగా మార్చబడుతుంది. కనుక అలాంటి క్షేమ స్థితిని దేవుడు మనకి అనుగ్రహించి నడిపించి సహాయం చేసినట్లుగా మన అనుదినము కూడా అలాంటి ప్రార్థన జీవితం కొరకు అది కలిగి ఉండడానికి మనం ప్రయత్నం చేద్దాం. అట్టి కృప దేవుడు మనందరికీ కూడా అనుగ్రహించి సహాయము చేయునుగాక. ఆమేన్. పరిశుద్ధుడు అయిన దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. నీ సన్నిధిలో ప్రభు అనుదినము కూడా నాయన రేయి మొదటి జామున లేచి నీకు మొరపెట్టే అనుభవం మాకు దయచేయండి. కన్నీటితో ప్రార్థన చేసే అనుభవాలు మాకు దయచేయండి. ఎందుకంటే అదే మాకు క్షేమము, అదే మాకు కాపుదల గనుక అలాంటి ఆత్మీయ జీవితాన్ని, ప్రార్థన జీవితాన్ని మాకు అనుగ్రహించమని యేసు క్రీస్తు నామమును బట్టి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. ఆమేన్.